ఆ మానలో
ఆ మనలలో ఈశ్వరుడు అక్క దేవతలు అక్కడ ఉండరా?
ఏడు మంది అక్కయ్య గారు ఉన్నారు, శివుడు ఉన్నాడు
ఇది మామూలుగా పొలతల కొండ అంటే పైన.
పైన.
అయితే ఇట్లా లోపలికి పోయి చూసి వచ్చా అయితే లోపల గంగమ్మ గంగమ్మ గుడి.
చూసుకో,
ఓకే, అక్కడేం జంతువులు అందుకు ఏముండవు కదా?
ఏం పోదు ఈ కొండలో జంతువులు గింతులు ఏమి ఉండవు.
సరే సరే
నేను.
సరే సరే. విన్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే పొలతల పోయే రోడ్డు ఇది. అది నెక్స్ట్ వీడియో చూపిస్తాను మీకు. ఈ పొలతలకు తగ్గున ఎంట్రన్స్లో అనమాట ఇక్కడ ఒక గంగమ్మ గుడి అనేది ఒక లోయలో ఉందంట. ఆ లోయలోకి ఆ గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాను, మీకు చూపిస్తాను. అక్కడ మా పొలతల కొండలలో ఎన్నో విచిత్రాలు ఉన్నాయి. అది ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మీకు చూపిస్తాను. ఇదే ఫ్రెండ్స్ లోయ ఇది, గుడి దగ్గరికి వెళ్ళే దారి ఇది. ఇందాక నేను అక్కడ ఒక ఒక ఆయన అడిగినా కదా, ఒక పెద్ద ఆయన, ఈ విధంగా వెళ్ళాలా అని చెప్పినాడు. అక్కడ ఏమైనా జంతువులు ఉంటాయా అంటే ఇక్కడ ఏమి ఉండవులే అన్నారు. సరే చూద్దాం, మన టైం ఎలా ఉంటే అలా జరుగుతుంది. ఇదే ఫ్రెండ్స్ లోయ చూడండి ఎంత ఉందో. అది చుట్టూ కొండ అనమాట. అది అదో అదో కొండ, అంత కొండ. ఇట్లా ఈ కొండ దాటిపోతే పొలతల మల్లేశ్వర స్వామి అంటే అది శివుని ఆలయం అయితే వస్తుంది అనమాట. అక్కడ అట్లా పోవాలా పైకి. చూడండి లోయలో ఈ ఈ లోయలో బా ఇది కానీ స్లిప్ అయిందనుకో బండ అంతే, మనం కింద పడిపోతాం. ఏదేమైనా వీడియో చూపించాలి మీకు అంతే. లోయలో గంగమ్మ ఉందంటే ఇక్కడ ఏదో ఒక మహత్యం అయితే ఉండ ఉంది ఈ కొండలలో. ఈ మారుమూల కొండలంటే ఎక్కువగా అప్పుడు మన అదే ఫస్ట్ మన భూమి పుట్టినప్పుడు మొత్తం అంతా ఒక శక్తివంతులు అనేవాళ్ళు ఎక్కువగా కొండలలో నివసించేవారు. రాను రాను ఎక్కువ జనాభా ఎక్కువ కొద్దీ బయటికి వచ్చేసినారు అంతా, కొండ నుంచి అందరు దిగుతూ వచ్చేసినారు అనమాట. అలా ఎక్కువగా కొండల్లో ఉండేవాళ్ళు ఒక మహిమగల వారిగా గుర్తింపు పొంది మనకు ఈరోజు ఇలా ఆ కాలంలో వాళ్ళ కాలం అయింది కాబట్టి ఈరోజు మనం వాళ్ళ గురించి మనం చెప్పుకునేదానికి ఒక ఒక సందర్భం అన్నమాట ఇది. సరే పైకి పోదాం.
సో ఫ్రెండ్స్, దగ్గరికి అయితే వచ్చాను. ఇదే గంగమ్మ గుడి అనుకుంటా, చూద్దాం. చూడండి, వేరు ఆ చెట్టు వేరు, ఇది వేరు కొండలో నుంచి వచ్చి ఎట్లా ఏడికి వచ్చిందో చూడండి, ఎట్లా వచ్చిందో. గ్రేట్ కదా, కొండలో లోపల రాళ్ళలోంచి వచ్చేసింది అనమాట అది. సో ఫ్రెండ్స్, కొండ అంతా చీలింది, చీలి ఈ విధంగా ఇక్కడ ఏర్పడింది. మరి ఈ కొండలలో వెలిసిన గంగమ్మ తల్లి ఇక్కడ ఉన్నారనమాట. మనము దైవం, మన మనసులో దైవం మీద నమ్మకం ఉండాలి, అది ఒక్కటి చాలా అంతే ఏదైనా. The friends, ఇంకా లోపలికి అయితే వెళ్ళకూడదు మనము. ఇది వచ్చేసి ఏ జీవి చెట్ట ఏది ఇది అర్థం కాలేదు నాకైతే. మరి ఊడలు అయితే ఉన్నాయి చూడండి, ఊడలు ఎలా ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్, ఇక్కడ ఏదైనా మన ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలో ఉన్నటువంటి పొలతల క్షేత్రంలో, అంటే ఆ కొండలలో ప్రతి కొండకు ఒక అద్భుతం ఉంది ఫ్రెండ్స్, ఒక స్టోరీ ఉంది, ఒక హిస్టరీ ఉంది. ఎందుకంటే ఎక్కడ చూసినా ఏదో ఒక అద్భుతం, ఏదో ఒక ఒక వింత ఉంది. ఇది పొలతలకు వెళ్ళే స్టార్టింగ్లోనే అక్కడ ఒక శివుని యొక్క ఫస్ట్ అడుగు వేసింది అక్కడ ఒకటి ఉంది. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకొక కొండలో వచ్చేసి ఈ నేను ఇందాక చూపిస్తాను కదా ఈ గంగమ్మ తల్లి. అలాగే ఇంకొంచెం పైకి పోతే పొలతల యొక్క అక్కడ శివాలయం ఉంది. ఇంకా ఆ ఆ పక్క బండన్న, మరి ఆ పక్క ఇంకా ఒకటి, అట్లా రకరకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఫస్ట్ మీకు అక్కడ శివుని యొక్క ఫస్ట్ పాదం ఎక్కడ వేసినాడో ఆ వీడియో చూపించాను. ఇది రెండో వీడియో. ఇక్కడ వచ్చేసి ఈ కొండలో వెలసిన గంగమ్మ తల్లి. అలాగే నెక్స్ట్ వీడియోలో మీకు పొలతల క్షేత్రము, అలాగే అక్కడ బండన్న క్షేత్రము, అలాగే అక్కడ ఇంకొక హిస్టరీ కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. ఎంతైనా దేన్నైనా మనము ఒకటి పొందాలా అంటే దానికి అదృష్టం ఉండాలా. ఏదైనా సంథింగ్ ఏదైనా మనకు ఒకటి జరగాల, ఒకటి రావాలా, ఒకటి పోవాలా అనేది కూడా మనకు ఎంతో అదృష్టం ఉంటేనే మనకు వస్తుంది. మనకు ఖచ్చితంగా ఇది ఇది చూడాలా, ఇది మీరు వినాలా, ఇది మీకు చేయాలా అని మనకి ఇక్కడ రాసి ఉంటే ఖచ్చితంగా జరుగుతుంది ఏదైనా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి రాయి కూడా ఏ ఆకృతిలో ఉందో బాగా అబ్జర్వ్ చేయండి. దీనికంటే ఒక రూపం ఉంది చూడండి, రాయి కూడా ఏ ఏ విధమైన రూపం ఉందో. ఎక్కడ మనం దేన్ని తక్కువ అంచనా వేయకూడదు అనమాట. మరి ఈ కొండలలో ఈ మారుమూల కొండ ఇది, అందులో ఇది తగ్గున లోయ. ఇలాంటి లోయలో ఈ విధంగా మనకు ఇక్కడ గంగమ్మ తల్లి దర్శనం ఇవ్వడం అనేది మహా అద్భుతమే కదా. ఈ చెట్టు కూడా ఒకటి చూడండి, దాంట్లో ఎంత గ్రేట్ అంటే అసలు. ఏదైనా హిస్టరీ అనేది, చరిత్ర అనేది మర్చిపోకూడదు మనం ఎప్పటికీ. వాటి ఆనవాళ్ళను, వాటి గుర్తులను ఎప్పటికప్పుడు మన వచ్చే జనరేషన్ కూడా వివరించి చెప్తూ ఉండాలి. గతంలో ఏం ఏం జరిగింది, ఎలా ఉండింది అనే సిచ్యువేషన్ అనేది. కొండలలో ఇక్కడ చూడండి, ఇదైతే జివి చెట్టు కాదు, ఇది ఏం చెట్టు ఫ్రెండ్స్ నాకైతే అర్థం కాలేదు. మరి ఓడలు అయితే ఉన్నాయి. నేను ఈ చెట్టును ఫస్ట్ టైము, నేను ఎక్కడా చూడలేదు ఇలాంటి చెట్టును. ఓకే ఫ్రెండ్స్, ఎప్పుడు మనం దేన్ని తక్కువ అంచనా వేయకూడదు. మన హిస్టరీ అంటే మన చరిత్ర, మన భూమి పుట్టినప్పటి నుంచి ఎక్కడ ఏం జరిగింది ఏమి అనేది మనం దేన్ని తక్కువ అంచనా వేసి తక్కువగా మాట్లాడకూడదు కూడా తెలుసుకోవాలా. గతంలో ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగింటేనే వాస్తవ రూపంలో ఈ ఈ విధంగా అన్నీ బయటకు వస్తాయి. ఏది ఏమైనా కూడా దైవం ఉందన్నమాట నిజము. అది ఎవరి వేలో వాళ్ళు ఊహించుకొని ఉంటారు. మనం ఎవరిని తప్పు అనుకోకూడదు.
ఓకేనా అని నా అభిప్రాయం. మరి మీకు నచ్చితే, నా అభిప్రాయం మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? అంతవరకు టేక్ కేర్, బాబాయ్.